Tirumala laddu వివాదం డిక్లరేషన్ పై మాజీ సీఎం జగన్, సీఎం చంద్రబాబు మధ్య మాటల యుద్ధం కొనసాగింది. లడ్డూ అంశం డిక్లరేషన్ పై జగన్ చేసిన వ్యాఖ్యలకు చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. జగన్ను తిరుమలకు వెళ్లవద్దని ఎవరూ చెప్పలేదని, ర్యాలీలు, జన సమీకరణాలు చేయవద్దని మాత్రమే చెప్పామని చంద్రబాబు స్పష్టం చేశారు. తిరుమల అంశంపై జగన్ చేసిన ఆరోపణను ఖండించారు. ఇక అంతకుముందు మాట్లాడిన జగన్ ఏపీలో రాక్షస రాజ్యం నడుస్తుందంటూ చెప్పారు. దైవ దర్శనానికి వెళ్తామంటే అడ్డుకునే ప్రయత్నం చేయడం దేశంలో ఎప్పుడూ జరిగి ఉండదని ఆయన పేర్కొన్నారు. లడ్డూల అంశాన్ని పక్కదారి పట్టించేందుకు డిక్లరేషన్ అంశాన్ని తీసుకొచ్చారని జగన్ విమర్శించారు. తిరుమల లడ్డూపై కూటమి ప్రభుత్వం చెప్పినవన్నీ అబద్ధాలని రుజువవుతున్నాయని అన్నారు. ఇక సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేయడం సరికాదన్నారు. జంతువుల కొవ్వుతో ప్రసాదాలు చేశారని దుష్ప్రచారం చేస్తున్నారని జగన్ మండిపడ్డారు. ఇక టీటీడీలో ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలవడం దశాబ్దాలుగా జరుగుతున్నదేనని, తక్కువ రేటుకు కోట్ చేసిన వారికి టీటీడీ టెండర్ ఖరారు చేస్తుందని చెప్పారు. క్వాలిటీ చెక్ చేయించాకే వాహనాలు వస్తాయని టీటీడీ కూడా క్వాలిటీ చెక్ చేస్తుందని వెల్లడించారు. ఇక పరీక్షలో విఫలమైన వాహనాలను వెనక్కి పంపడం సాధారణం. గతంలోనూ టీటీడీ పాలనలో, ఇక టీడీపీ పాలనలో కూడా కొన్ని ట్యాంకర్లను వెనక్కి పంపించారని గుర్తు చేశారు. గతంలో తాను అనేక సార్లు తిరుమల వెళ్లారని, ఈ విషయం అందరికీ తెలుసునని జగన్ పేర్కొన్నారు. శ్రీవారి దర్శనం చేసుకున్నాకనే తన పాదయాత్ర ప్రారంభించానని, ఆ పాదయాత్ర పూర్తయ్యాక కూడా నడిచి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారని చెప్పారు. తన కులం, మతం గురించి ప్రజలందరికీ తెలుసునని, గుడికి వెళ్లే వ్యక్తిని ఏ మతం అని అడగడం సరికాదని జగన్ అన్నారు. ఇక మాజీ సీఎంకే ఇలాంటి పరిస్థితి ఉంటే దళితుల పరిస్థితి ఏంటి అని జగన్ ప్రశ్నించారు. ఇక జగన్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. జగన్ను తిరుమల వెళ్తే ఎవరూ ఆపలేదన్నారు. తిరుమల ఆలయానికి కొన్ని సంప్రదాయాలు ఉన్నాయని, వాటిని పాటించాలి అని మాత్రమే చెప్పానని పేర్కొన్నారు. జగన్కు ఏమైనా పోలీసులు నోటీసులు ఇచ్చారా అని ప్రశ్నించారు. జగన్ను వెళ్లవద్దని నోటీసులు ఇస్తే మీడియాకు చూపించాలి అని డిమాండ్ చేశారు. అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజలను ఎందుకు మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. ఇక టీటీడీలో చోటు చేసుకున్న పరిణామాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చంద్రబాబు అన్నారు. దీంతో భక్తులు ఆందోళనలో ఉన్నారని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతోనే తిరుమలలో సెక్షన్ థర్టీన్ పోలీసులు యాక్ట్ అమల్లో ఉందని చెప్పారు. ఏ మతానికైనా కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయని, తిరుమలకు వెళ్లాలి అంటే ఎవరైనా ఆచారాలు, నియమాలు పాటించాల్సిందని స్పష్టం చేశారు. భక్తులు పవిత్రంగా భావించే క్షేత్రాన్ని రక్షించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఇక గతంలోనూ జగన్ నియమాలు ఉల్లంఘించి తిరుమల వెళ్లారని చంద్రబాబు అన్నారు. ఇతర మతాలను గౌరవించడం అంటే ఆయా ఆలయాల సంప్రదాయాలను పాటించడమేనని చెప్పారు. బైబిల్ను నాలుగు గోడల మధ్య ఎందుకు చదవాలి, చర్చికి వెళ్లి కూడా బైబిల్ చదవచ్చని అన్నారు. ఇక టీటీడీకి ఏఆర్ డైరీ ఎనిమిది ట్యాంకర్లు పంపిందని, అందులో నాలుగు ట్యాంకర్లు కల్తీ నెయ్యి వినియోగించారని చంద్రబాబు అన్నారు. నెయ్యి కల్తీ జరగలేదని వైసీపీ నేతలు ఎదురుదాడి దిగుతున్నారని పేర్కొన్నారు. ఇక రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణాలు, అర్హతలు మీకున్నాయా అని జగన్ చంద్రబాబు ప్రశ్నించారు. తిరుమలకు వెళ్తే ఆలయ సాంప్రదాయాలు పాటించాల్సిందేనని అన్నారు.
అన్య మతస్థులు ఎవరు వచ్చినా తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని, భక్తుల మనోభావాలు దెబ్బతీసే హక్కు మీకెవరిచ్చారో అని ఫైర్ అయ్యారు. కల్తీ ఘటనలో తప్పు చేసిన అందరిపై చర్యలు ఉంటాయని చంద్రబాబు స్పష్టం చేశారు.